ఉన్నారు కాబట్టి thank you sir. First of all మేమేమంటే ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ తరపున మమ్మల్ని మహిళలంతా ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు డ్వాక్రా తరపునే మేము వచ్చిండేది. మెయిన్ గా ఏమంటే మా కంపెనీ పెట్టిస్తారు, ఓకే సార్. మాకు లేడీస్ మాకు వచ్చేసిందన్న ఏ ఎక్కడ ఇబ్బంది లేకుండా పెట్టిస్తే అంతే చాలు సార్. మేము వచ్చేసి మాకు లేడీస్ కి ఏ ఇది లేకుండా పోతుంది సార్. మెయిన్ గా మాకు ప్రొటెక్షన్ అనేది కావాలి సార్. ఎక్కడికైనా వస్తా ఉన్నాం మేము, లేడీస్ కి ప్రొటెక్షన్ అనేది లేకుండా పోతుంది. ఏమంటే ఒక లేడీ సింగిల్ గా ఎక్కడైనా సిక్స్ అవర్స్ కనిపించిందంటే చెడ్డగానే ఆలోచిస్తున్నారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు. అదొకటి ఇచ్చి మీరు ఏదైనా చేయండి, ఓకే సార్.
Uh, Ritesh uh, with us. Um, I'll talk in English, so you can just uh, translate for that. So, good to be here with the, this August gathering, and happy to see all of you. And uh, sorry for making you to wait for long. Um, our intention is to be here in Andhra. That is the that is why we are here today. And um,
మేము ఎగ్జిక్యూటివ్స్ వచ్చి, అలాగే జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా, అలాగే మే ఇక్కడి ఎస్హెచ్జి మెంబర్స్ అయిన మీరు అందరూ కూడా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ యూనిట్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశము. సో ఈ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని.
స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఈస్ట్ మ్యాన్ ఎక్స్పోర్ట్ సిఇఓ గారికి మనందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మన పీడీ గారికి స్వాగతం. గంగవరం మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర్ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి పలమనేర్ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు నాగరాజ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి municipal commission.
Eastman colours company CEO గారు శ్రీ రితేష్ గారికి, అదేవిధంగా మొయిద్దీన్ గారికి, స్థానిక ప్రజాప్రతినిధికి, హాజరైన ప్రతి ఒక్క మహిళలకి పేరు పేరు. మిమ్మల్ని ఇక్కడ ఒక కంపెనీ కానీ ఫ్యాక్టరీ కానీ పెట్టాలంటే లేబర్ కావాలి. సో వాటిని ఉద్దేశించి ఇక్కడ గార్మెంట్స్ అంటే మీకు తెలుసు, టైలరింగ్ తెలిసిన వాళ్ళు, గార్మెంట్స్ కంపెనీలో పనిచేసి ఆ, అనుభవం ఉన్న వాళ్ళు, తర్వాత నేర్చుకుంటున్న వాళ్ళు కూడా, అంటే ఆ, టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మన కలెక్టర్ గారు ఈరోజు కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు.
సార్, బైరెడ్డిపల్లి మండలం నుంచి సార్. అవును సార్, బైరెడ్డిపల్లి మండలమే సార్. బైరెడ్డిపల్లి విలేజ్ సార్ మాది, టౌన్ విలేజ్ సార్. సార్, మేము ఇప్పుడు ఆల్రెడీ టీచింగ్ చేస్తున్నాం ఇంట్లో. ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇంకా కాస్త కూస్త రాదని ట్రైనింగ్ కూడా వెళ్ళాము. సో మీరు గార్మెంట్స్ పెడతాము అన్నారు, ఓకే, బాగానే ఉంది సార్. అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సార్. దాంతో ఇంకా చాలా మంది ఇంట్లో నుంచి బయటనే ఆడవాళ్ళు ఉన్నారు. అందువరకు అంత అందుకోసమని వాళ్ళు పీస్ వర్క్ లాగా ఆల్రెడీ ముందు బైరెడ్డిపల్లి అంతా ఇస్తున్నారు ఇండ్లకి. సో ఆ విధంగా పీస్ వర్క్ లాగా ఇస్తే హండ్రెడ్ పీస్ ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు. ఆ విధంగా ఏమైనా అవకాశం ఉంటే, ఎలిజిబుల్ ఉంటే ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. అంతే, ఇంకేం లేదు. సో చాలా thank you sir.
అవన్నీ కూడా అర్బన్ ఏరియాస్లో వాళ్ళకు కొన్ని ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనలాంటి రూరల్ ఏరియాస్కు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఇక్కడికి మనం తీసుకురాగలిగితే ఇక్కడ మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి వచ్చే ప్రయత్నం ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకరించడానికి ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, మీ ప్రజాప్రతినిధిగా నేను కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా ఉన్నారు. కాబట్టి వాటిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని వాడుకోవడానికి మీరు అందరినీ ఇప్పుడు మాట్లాడే పని లేకుండా ఒకే మాటలో మీరు చెప్పేశారు, మాకు ఎంప్లాయ్మెంట్ కంటే జాబ్ వర్క్ అయితే మాకు ఇష్టం అనేది మీ మనసులో ఉన్నదనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. కాబట్టి దానికి కూడా ఏ రకంగా చేయాలనేది ఆ ప్రతినిధులతో మాట్లాడి చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ముఖ్యంగా ముఖ్య అతిథి పలమనేరు ఎమ్మెల్యే గారికి, as well as Eastman Export company C E O Ritesh గారికి, వాళ్ళ కంపెనీ సిబ్బంది మోహిదీన్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ ఎస్హెచ్జి మెంబర్ మెంబర్స్, డిఆర్డిఏ, ఏపీఎం గారు, నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈరోజు ఎందుకు ఈ సభ పెట్టడం జరుగుతుంది, నేను జస్ట్ రెండు నిమిషం మాట్లాడతాను. Thank you.
Claps. మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. క్లాప్స్.
సో ముఖ్యంగా ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడే కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాం, అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్స్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది. వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది. మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు పలమనేరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలమనేరులో సిచ్యువేషన్ ఏమిటి, పలమనేరులో డిమాండ్ ఏమిటి, పలమనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా, సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పలమనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరికీ తెలుసు, అందరికీ ఉద్యోగం కావాలి. ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం, టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్. సో కంపెనీతో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది, కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట. ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి, వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్గా ఉండాలి. వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ. వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. మనం అందరూ చూస్తున్నాము, చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగినది. కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్గా పనిచేయలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినాయి, కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి. సో పలమనేరులో పలమనేర్ పలమనేర్ మండలే కాదు, పలమనేర్ చుట్టుపక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు, బైరెడ్డిపల్లి ఉండొచ్చు, మున్సిపల్ ఏరియా, రూరల్ ఏరియా, ఒక్క కామన్ ప్లేస్లో ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనము two thousand three thousand four thousands industrial job ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ ఫ్యూచర్లో తయారవుతుంది. సో నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, ఈ ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే almost two hundred two fifty women members వచ్చారు. మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, టైలరింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు ఇంట్లో చేస్తుంటారు, ఆర్ మేబీ మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు. సో ముఖ్యంగా మీ తరఫు నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ విఓ మిగతా ఎస్హెచ్జి మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్లీ ఆ ఎనిమిది తొమ్మిది గంట ప్రతిరోజు మీకు ఆ క్షమత ఉంటే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది. నేను ఏమేమి ఇప్పుడు నంబర్ చెప్పాము, రెండు వేల మూడు వేల నాలుగు వేల వరకు ఉద్యోగం క్రియేట్ చేయగలుగుతాం. సో ఈ సందర్భంగా పలమనేరు చుట్టుపక్కల మనం ఒక సర్వే కూడా చేశాం. ఓకే, మీ ఏపీఎం ద్వారా విఓస్ ద్వారా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్హెచ్జి విమెన్ ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్లో పనిచేశారు, ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు. అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీతో కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి. సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు, వాళ్ళు కూడా ఒక ఏజెన్సీ పెడతారు. సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది, ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా, అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్లీ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు. సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది, ఈ ఏరియాలో నుంచి వర్క్ ఫోర్స్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు. ఆర్ ఈ ఆర్ చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ ఫోర్స్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు, ఆర్ సత్యసాయి వెళ్ళిపోతారు. సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఇనిషియేషన్ ఉండాలి, మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. Because అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి. సో నేను రిక్వెస్ట్ అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే, మీలాంటి చాలామంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. అండ్ then ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ ఎకానమీ కూడా పెరుగుతుంది. సో నేను అదే రిక్వెస్ట్ మీకు, ఫ్యూచర్లో కూడా ఆ, అటువంటి ఆప్షన్స్ వస్తాయి, ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి, పార్టిసిపేట్ చేయాలి. కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేస్తే, జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. మేబీ ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు. Okay, so this is from my side. Thank you.
మహిళా సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్కి సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా, పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి, దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి, మీ ఆలోచనలు కనుక్కోవడానికే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేశాం. మన నియోజకవర్గానికి సంబంధించి అయితే ఆల్రెడీ మన దగ్గర గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్కి సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ, విశ్వం అపరల్స్ కానీ, అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ, వీకోటలో ఏకేఆర్ టెక్స్టైల్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ రోజే తీసుకొచ్చాం. దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు. అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి, ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కొన్ని కారణాల వల్ల, గత ప్రభుత్వ విధానాల వల్ల ఏకేఆర్ టెక్స్టైల్స్ మూతపడింది. అదేవిధంగా కొన్ని ఒడిదుడుకులకు లోనై కూడా ఈరోజు హెచ్ టూ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈరోజు పలమనేరులో కూడా చిన్న చిన్న గార్మెంట్స్ మన ఎస్హెచ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలామంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని, యాభై మందిని, ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తూ ఉన్నా ఊర్లోకి వచ్చినప్పుడు.
ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ వర్క్ తీసుకొని మనం కూడా చేయొచ్చు. కరెక్ట్గా జాబ్ వర్క్ తీసుకొని చేస్తే ఆ జాబ్ వర్క్ ద్వారా కూడా మనకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని, దాని ద్వారా రాష్ట్రానికి వచ్చేటువంటి జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈరోజు ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసేదాని ఆలోచనతోనే ఈరోజు తిరుపూర్ నుంచి కూడా ఈరోజు ఏదైతే ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్స్ కూడా ఇక్కడికి వచ్చిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్గా ఇండస్ట్రియలైజేషన్ కావాలా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళనే ఎక్కువగా కూడా పీడీ గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది. మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే, ఎందుకంటే ఈరోజు మనకు ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఇండస్ట్రీస్కి సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్, ఎందుకంటే గతంలో ఆ విశ్వం ఆపరేషన్స్కి అయితే దాదాపు పది ఎకరాలు ఇచ్చాం. గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్కి ఆ రోజు ఇరవై రెండు లక్షలు ఉంటే ఒక మహిళా ఎంటర్ప్రీనర్గా ఈరోజు అందరూ మహిళలే ఇక్కడ ఉన్నారు. పక్కనే సాయికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం. అందరికీ ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్లో డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎందుకు చేశామంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇక్కడికి వస్తే ఆ ఇండస్ట్రీ వస్తే చుట్టుపక్కల డైరెక్ట్ ఇండైరెక్ట్, మీరు అక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంప్లాయ్మెంటే కాకుండా దానివల్ల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది. ఆ బస్సెస్లో మిమ్మల్ని తీసుకురావడానికి కానీ, ఆటోస్లో కానీ, చుట్టుపక్కల షాపులు కానీ అన్ని రకాలుగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని ఉద్దేశం పెట్టుకునే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నా. నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను. కలెక్టర్ గారు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుందనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కూడా మీరు ఒక గ్రూప్గా తయారయ్యి అక్కడనే వాళ్ళ దగ్గర నుంచి జాబ్ వర్క్ తీసుకొని అక్కడే చేసి కూడా ఇచ్చేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ జాబ్ వర్క్ తీసుకుంటే మీకు పది రూపాయలు ఎక్కువ మిగులుతుంది. మనకు మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మాకు అర్థమైంది, ఇప్పుడు మీరు జాబ్ వర్క్ తీసుకునేదానికే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు కాబట్టి చేస్తే పది రూపాయలు మీకు ఎక్కువ వస్తుంది. లేబర్ కంటే కూడా జాబ్ వర్క్ పైన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే మన ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా చెప్పారు, ఈరోజు తిరుపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నామని. దేశం మొత్తం కూడా పట్టణాల నుంచి పల్లెలకు ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. రూరల్ ఏరియాకే వస్తున్నారు. బెంగళూరు చుట్టుపక్కల ఈ యొక్క టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి.
Which is there from long time, but there is a big demand. This industry today, India is still lacking. If you see our neighboring countries uh, like Bangladesh, China, Vietnam, these are the countries which produces maximum garments.
So ఈ పరిశ్రమ సంబంధించి ఆ, దుస్తుల తయారీ అంటే రెడీమేడ్ గార్మెంట్స్ కానీ ఇదంతా చాలా డిమాండ్ ఉన్న ఇండస్ట్రీ. అంటే పురాతన కాలం నుంచి కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. సో ఇప్పుడు పరిస్థితుల్లో మనకు పక్క దేశాలైనటువంటి చైనా కానీ బంగ్లాదేశ్, వియత్నాం వీళ్ళన్నింటి నుంచి కూడా మనకు కాంపిటీషన్ ఉన్నందువల్ల మనము ఈ ఈ తయారీ రంగంలో ముందుకెళ్ళాలనేది మన ముఖ్య ఉద్దేశం.
If you see small example, Bangladesh, seventy percent of Bangladesh country earning is from this industry.
So మనకు బంగ్లాదేశ్ వాళ్ళు ముఖ్యంగా డెబ్బై శాతము అంటే వాళ్ళ ఆదాయంలో డెబ్బై శాతము టెక్స్టైల్ రంగం నుంచే, ఈ రెడీమేడ్ గార్మెంట్స్ నుంచే ఆ, లభిస్తున్నది.
So we as a company, we are operating in Tirupur. Now, if you know about Tirupur is having close to five hundred thousand workers over there working in this industry.
So మనకు తిరుపూర్లో దాదాపు ఐదు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాము ఈ తయారీ రంగంలో, అంటే దుస్తుల తయారీ రంగంలో.
Same way now, if you see Bangalore also, there are many factories, many companies. They are operating there. In Andhra, Hindupur is one of the region which have also got this industry.
So మనకు బెంగళూరులో ఎక్కువగా ఉన్నాయి ఈ రెడీమేడ్ గార్మెంట్స్ ఇండస్ట్రీస్. అలాగే మనకి హిందూపూర్లో కూడా చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీస్ కూడా నెలకొల్పబడినాయి.
So earlier this industry was more into cities like Bangalore, Tirupur, Delhi, Mumbai, all those cities. Now people are like we as a company, we are taking, rather than bringing people to cities, we are bringing factories to the villages actually.
So ఇంతకు ముందు అంతా మనకు ఎక్కువగా ము- ముఖ్యమైన సిటీస్లో మాత్రమే ఇండస్ట్రీస్ ఉండేవి, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అంటే బాంబే కానీ బెంగళూరు కానీ ఇలాగా. సో ఇప్పుడు మేము ఏమంటే మీ దగ్గరికే మేము వచ్చి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
So there is a lot of potential in this industry. Like, you know, we, in fact, India still need maybe one crore people to work in this industry, even today.
So ఇది చాలా ప్రాముఖ్యం ఉన్న ఇండస్ట్రీ అనమాట. సో దీంట్లో ఇప్పటికీ దాదాపు ఇంకా కోటి మందికి కూడా ఉపాధి కల్పించే అవకాశం ఉన్నది.
So for that purpose only we are looking how many people are interested to work, how many people you, if you have like, you know, in the sense knowledge of this industry, it's very good, which runs almost like, you know, all working days. Business is also very like, you know, consistent in this industry. It's only thing lacking is skilled manpower and consistency of the people in the industry.
So ఈ ఈ పరిశ్రమకు సంబంధించి ముఖ్యంగా స్కిల్ ఉన్న, అంటే నైపుణ్యం ఉన్న వర్కర్స్ కావాల్సి ఉన్నది కాబట్టి ఈ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఆ, మీ దగ్గరికి రావడం జరిగింది.